Hello hi అండి. తెలుగు మాసంలో వచ్చేది ఆషాఢ మాసము. గౌరీదేవి గోరింటాకు చెట్టుని పెంచింది కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే సాక్షాత్తు ఆ అమ్మవారి అనుగ్రహము కలుగుతుంది అని అయితే మన నమ్మకము. కాబట్టి మనం గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాము? సో ఉట్టి టైంలో ఎందుకు పండదు, ఆషాఢ టైంలోనే ఎందుకు ఎర్రగా పండుతుంది అంటే గౌరీదేవికి అయితే ఒక పురాణ కాలంలో చరిత్రే ఉన్నదన్నమాట. చాలామందికి తెలియదు, కొంతమందికి తెలిసి ఉంటే గిట్ట కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో చరిత్ర అన్నారు, ఏంటిదని అడగొచ్చు. కింద అయితే ఫుల్ లింక్ ఇచ్చాను, సో వెళ్ళి అయితే చూడండి, చాలా చక్కగా ఉంటుంది వీడియో. తెలియని వాళ్ళకు కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. సరేలేండి, ఇప్పుడు అయితే నా గోరింటాకు అంటే నా చేతికి పెట్టుకున్న గోరింటాకు ఎలా పండింది అనేది అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. గోరింటాకు అంటే నాకు చాలా చాలా ఇష్టము. సో నేను ఎప్పుడూ కూడా గోరింటాకే పెట్టుకుంటాను, కోన్ అయితే అస్సలు పెట్టుకోను. సో నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సో ఎలా ఉన్నది అనేది అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Like, share, subscribe.